ఇది మన కదిరిలో ఇందిరాగాంధీ సర్కిల్ ఆపోజిట్లో ఉండే వేముల థియేటర్ ముందర పక్కన వీధిలో నాలుగో shop Galaxy Dry Fruits. Galaxy Dry Fruits మన దగ్గర వచ్చేసి dry fruits, nuts, berries, seeds అన్నీ ఉంటాయి. Chocolates, imported chocolates, cool drinks మరియు మఖానా, తేనె, డ్రై ఫ్రూట్ మిక్స్ తేనె, ఇంపోర్టెడ్ చాక్లెట్స్, స్పైసెస్ అన్నీ ఉంటాయి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి కస్టమైజ్ చేసి ప్యాక్ చేసి ఇస్తాం డ్రై ఫ్రూట్స్ ప్రజెంట్ చేసేకి. మరియు మా దగ్గర పిక్కల్స్ ఉంటాయి. నాన్ వెజ్ పిక్కల్స్, ఊరగాయలు, వెజిటే వెజ్ నాన్ వెజ్ పిక్కల్స్ ఉంటాయి. చికెన్, మటన్, ప్రాన్స్ పిక్కల్స్ కూడా ఉంటాయి. స్పైసెస్, బిర్యానీ మసాలా, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి. గుల్ఖన్, డేట్స్ ఉంటాయి. మా దగ్గర వచ్చేసి టీ పొడి మేము అస్సాం నుంచి తెప్పిస్తాము, కేరళ నుంచి, అస్సాం నుంచి తెప్పిస్తాము. Rock salt, pink salt, black salt కూడా ఉంది. టీ పొడి హోల్సేల్లో ఇస్తాము హోటళ్ళకి వాళ్ళకి. Amla, dried amla, masala amla, cranberry, mango, papaya, లవంగాలు, మిరియాలు, గసగసాలు, సోట్, పెద్ద ఇలాచీ, చిన్న ఇలాచీ, సోంఫ్, అది తల్బీనా. తల్బీనా వచ్చేసి మొత్తం డ్రై ఫ్రూట్ మిక్స్ చేసి పౌడర్ చేస్తారు. మార్నింగ్ లేదంటే నైట్లో ఒక స్పూన్లో, ఒక గ్లాస్ పాలులో ఒక స్పూన్ వేసుకొని కలిపి తాగితే పిల్లలు బాగా ఎదిగేకి, బలానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది మన హనీ, ప్యూర్ హనీ ఫామ్ నుంచి తయారు చేసేది. Mix dry fruits with honey ఉంటుంది. మా దగ్గర వచ్చేసి డేట్స్ సిరప్ కూడా ఉంది. Dates syrup, chocolate syrup, strawberry syrup ఉన్నాయి. అది ముఖవాస్, భోజనం చేసిన తర్వాత డైజెషన్కి వేసుకుంటారు. నో స్మెల్ బాగా వచ్చేకి వేసుకుంటారు, నోట్ల నుంచి స్మెల్ వచ్చేకి వేసుకుంటారు. మరి చాక్లెట్స్, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ ఉంటాయి. బర్త్డే బర్త్డేస్కి, ఫంక్షన్స్కి చాక్లెట్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఆలివ్ ఆయిల్ ఉంది, కుకింగ్ ఆలివ్ ఆయిల్ ఉంది. ప్లస్ మన దగ్గర పెయిన్స్కి వాడతారు ఆలివ్ ఆయిల్ రాసుకుండేది, అది ఉంది. పెయిన్స్కి వాడతారు ఆలివ్ ఆయిల్, అది ఉంది. సుకూన్ అని ఇంకో ఆయిల్ ఉంది పెయిన్స్కి, ఆయుర్వేదిక్ మెడికల్ మసాజ్ ఆయిల్. ఇది కంపెనీ ఆయిల్, ఆలివ్ ఆయిల్ ఉంది. ప్లస్ ఆలివ్ ఫ్రూట్ కూడా ఉంది. ఇంపోర్టెడ్ కూల్ డ్రింక్స్ మన దగ్గర రీసెంట్గా హుక్కా ఫ్లేవర్స్ కూడా వచ్చినాయి. ఇది మన జాఫ్రాన్, కుంకుమ పువ్వు అంటారు. జాఫ్రాన్ కుంకుమ పువ్వు ఒరిజినల్. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. మిక్స్డ్ డ్రై, ఇది ఖర్జూరాలు, డ్రైడ్ డేట్స్, అంజీర, మంచి క్వాలిటీ అంజీర మన దగ్గర దొరుకుతుంది, పెద్ద సైజు.
మూడు నాలుగు రకాల టైప్స్ కాజు ఉంటుంది మా దగ్గర. గ్రేప్స్, బాదం రెండు మూడు రకాల బాదం ఉంటుంది. మంచి క్వాలిటీ అఖ్రోట్ కూడా ఉంది. వాల్నట్ ప్యాకింగ్ వస్తుంది, లూజ్ వస్తుంది. పంకిన్ సీడ్స్ ఈ మధ్య మన సోషల్ మీడియాలో చాలా చూసుంటారు మీరు. మనకి ఇమ్యూన్ బూస్ట్ అయ్యేకి pumpkin seeds, flax seeds, sunflower seeds మరియు మన వా వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ వాడుతున్నారు. ఇది మిల్లెట్ మార్ట్, మిల్లెట్ దాంట్లో వచ్చేసి వాళ్ళు చెప్తూ ఉంటారు చియా సీడ్స్ ఇవన్నీ వాడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇమ్యూన్ బూస్ట్ అయ్యేకి మన బాడీలో. మఖానా, మఖానాలో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. అది వచ్చేసి పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. పాలలో కలుపుకొని తాగితే దాంట్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. మఖానా.
మన ఫోన్ నంబర్, అడ్రస్.
మే మాది వచ్చేసి ఇది వేములా థియేటర్ పక్కన స్ట్రీట్లో ఇందిరాగాంధీ సర్కిల్లో గ్యాలక్సీ డ్రై ఫ్రూట్స్ అని ఉంది. మేము వచ్చేసి మార్నింగ్ ఇక్కడ టెన్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటాము. మా ఫోన్ నంబర్ వచ్చేసి double nine eight five eight six zero double three eight, అలాగే nine zero five double nine one zero two one two. మీకు మీరు రాలేరు ఇక్కడ వరకు, వేరే ఊర్లో ఉన్నారంటే మేము ఆన్లైన్లో కూడా పంపిస్తాము. మన ఈ కరోనాలో మనం హిందూపూర్, నంద్యాల, కర్నూలు వీళ్ళకందరికీ సప్లై చేసినాము. అలాగే ఇప్పుడు మళ్ళా కావాలంటే మీకు సప్లై చేస్తాము. మదనపల్లి, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్లో. మనది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి జామా మస్జిద్ ఆపోజిట్లో ఉంది. అక్కడ సేమ్ షాప్ ఉంది. అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. అక్కడ దొరికేటివి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మా మెయిన్ బ్రాంచ్ వచ్చేసి morning ఎయి నైన్ టు టెన్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసి టెన్ నుంచి టెన్ వరకు ఉంటుంది.